అండ్ ఈ విజయదశమి అనేది it's a really very, అంటే నా జీవితంలో మళ్ళీ టోటల్ మర్చిపోలేని రోజు అండి. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ ఇక్కడి నుంచి ఒక 25 ఏళ్ల క్రితం నేను I started making my movies. It was exactly October. మళ్ళీ ఈ అక్టోబర్కి నేను నా సొంత సినిమా తీయకపోయినా కూడా నాకు ఈ 25th ఇయర్లో మా అబ్బాయి నాకు he has given me two gifts అండి. One is Kerintha, two is Columbus. And thanks to both the teams who have worked so hard and who have given Sumanth and our family the biggest successes. And I think this is the biggest success, Kerintha, and afterwards ఈ కొలంబస్ అనేది తనకి తన కెరీర్లో చాలా పెద్ద సక్సెస్. ఈరోజు అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ డే బాగుంది, చాలా బాగుంది అని అంటూ సెకండ్ డే వచ్చేటప్పటికి ఈ చిత్రాన్ని సురేష్ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా లాస్ట్ మినిట్లో రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా నవంబర్లో ఈ చిత్రం రిలీజ్ కావాలా, బట్ అక్టోబర్ 22ని రిలీజ్ చేయాలన్న ఒక సంకల్పంతో మేము అన్ని థియేటర్స్ కోసం అప్రోచ్ అవ్వగానే సురేష్ బాబు గారు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి నంబర్ ఆఫ్ థియేటర్స్ని మాకు అందించి వాళ్ళ సంస్థ ద్వారా ఈ చిత్రాన్ని రిలీజ్ చేశారు. సెకండ్ డే వచ్చేటప్పటికి నిన్న ఈవినింగ్ నాతో సురేష్ బాబు ఆయనే స్వయంగా చెప్పారు, విపరీతంగా పెరిగినాయి కలెక్షన్స్, సెకండ్ హాఫ్ ఎక్స్ట్రాడనరీ ఉందన్నారు సినిమా, సో బాగా చేయండి పబ్లిసిటీ అన్నారు. సో ఆ సక్సెస్, ఆ మాట విన్న తర్వాత సక్సెస్ మీట్ ఈరోజు మార్నింగ్ పెట్టాలనిపించింది. So I'm really happy today. And దీని అంతటికీ కారణం అనేది first priority I'm giving it to Ashwini Kumar Sahadev గారు, my brother. He's mainly here for the product and he's so passionate. ఆయన చాలా ప్యాషనెట్. ఆయన ఎక్కడో దుబాయ్లో he's doing business there, he's a big business man there in Dubai, but still he's so passionate towards films. ఆయన ముందు నన్ను ఒకరోజు అప్రోచ్ అయ్యి నేను ఆయన కలిసాము దుబాయ్లో. అప్పుడు చెప్పారు, రాజు గారు మీరు చాలా పెద్ద మేకరు, నేను మీ సినిమాలన్నీ చూశాను, ఒక్కడు వర్షం అన్ని చూశాను. Being a North Indian, he has watched my films and he said we will make a Hindi movie. I said, sir, we will start off with Telugu movie sir, మనం ఫస్ట్ తెలుగు స్టార్ట్ చేద్దాం అని చెప్తే ఆయనకి తెలుగు భాష రాదు, బట్ స్టిల్ నేను సార్ రండి సార్, మా ఇండస్ట్రీకి రండి అని చెప్పంగానే, ఏంటి మరి హీరో మీ అబ్బాయి అయితే బాగుంటుంది అని అంటే, ఓకేనండి మంచి కథ చూడండి అని చెప్పాను. సో చాలా కథలు విన్నారు. విన్న తర్వాత అటు ఇటు అటు ఇటు బాగాలేదు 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 అన్న తర్వాత నేను సుమంత్ ఆర్ట్స్ కోసం రెడీ చేసుకున్న ఒక కథ ఈ సినిమా కొలంబస్. ఆ కథని మీకు నేను ఇస్తాను sir, you become such a close friend to me, I will give this story to you అని దీనికి ఆర్ సామల అని దర్శకుడు ఎన్నుకుని, thank you Samala, and you done a great job. నేను ఇచ్చిన కథ స్క్రీన్ ప్లేని నువ్వు చాలా బ్రహ్మాండంగా తీసావు. ఈరోజు నేను నిన్న చూసాను థియేటర్లో విపరీతమైన స్పందన, తప్పట్లు వస్తున్నాయి, డైలాగులు బాగా రాశాడంటే దానికి కారణం are Samala. And చాలా very sensible person, and he has got a long future to go, and you will see what is R Samala in the near future. And at the same time I think I should appreciate also my own son, though మా అబ్బాయి అని కాదు, Sumanth Ashwin. It's a very difficult role to play, చాలా చాలా డిఫికల్ట్ ప్లే. కొంచెం ఉంటే ఈవెన్ కేరింత కూడా మీరు చూశారు.
Very big hit. Really thanks to Raju Garu and congratulations to all my Columbus team. Very hard work and thanks to you all. This is a very special day for me. Thank you.
మా సినిమాలో ఒక లిరిక్ ఉంది, దేవుడు ఒకడున్నాడంటే నమ్మక మరి తప్పది ఇంతే, ఊహించని వరమే ఇచ్చాడే. భాస్కర్ భట్ గారు రాశారు. ఆ రాసేటప్పుడు నేను రాజుగారిని అడిగాను, లిరిక్ ఎలా ఉండాలి ఇది అంటే, నువ్వు భాస్కర్ భట్ల మాట్లాడుకొని నాకు చెప్పండి, నాకు ఓకే అయితే ఓకే అని చెప్పారు. భాస్కర్ భట్ల గారు అడిగారు ఎలా ఉండాలి సార్ అంటే, నా ఫీలింగ్ లాగా ఉండాలి ఇది, నేను అనుకోలేదు ఎప్పుడు, రాజుగారు నాకు ఊహించని వరం ఇచ్చాడు, అలాగే ఉండాలి సాంగ్ కూడా అని చెప్పాను. ఆ సాంగ్లో ఏదైతే ఫీల్ ఉందో అదే నా ఫీలింగ్. 25 ఇయర్స్ నుండి రాజుగారు సినిమాలు చేస్తున్నారు ఇక్కడ. 50th year ఆయన సినిమా చేయాలి. అప్పటి వరకు నేను చెప్పలేను, but I want to be director. రాజుగారి 50th year సినిమాకి నేను డైరెక్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఏ కొత్త డైరెక్టర్కి దొరకనంత గొప్ప డెబ్యూ నాకు దొరికింది. ఎందుకంటే I felt like a VIP, very very important person. Like ఒక పెద్ద ఇంపార్టెంట్ పర్సన్ వెళ్తున్నప్పుడు ఒక కాన్వాయ్ వెళ్తున్నది, ముందు వెనక, నా వెనక driving force, creative force MS Raju గారు ఉన్నారు. నా ముందు నా financial support, the man with gold and heart Ashwini Kumar Sahadev గారు ఉన్నారు. సో ఇంతకంటే గ్రేటెస్ట్ డెబ్యూ ఎవరికి దొరకదని నా ఫీలింగ్. రాజుగారు మాట్లాడిన తర్వాత నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఆయన ఎప్పుడు మాట్లాడలేదు, మాట్లాడితే తప్పు అయిపోతుంది. సో అందరికీ, నా టెక్నీషియన్స్ అందరికీ, my hero heroine అందరికీ thank you very much, thank you
sir. Please.
<laughs>
Well, congratulations.
యాక్చువల్గా 2 రోజుల ముందే మనకి విజయదశమి అందరం సెలబ్రేట్ చేసుకున్నాము. బట్ మా యూనిట్కి ఈరోజే విజయదశమి సెలబ్రేషన్. ఎందుకంటే ప్రతి ఒక్కడు సినిమా వర్క్ చేసేటప్పుడు మనం సక్సెస్ని కోరుకుంటూ చేస్తాం. ఆ సక్సెస్ వస్తే ఏంటి ఆనందం అన్నది ఈ సినిమాలో చూశాను. సో ఇంత మంచి ఒక సినిమాకి నేను ఎడిట్ చేశాను. అందరు మన సుమంత్కి చెప్పేవాడిని, ఈ సినిమాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమంత్ అనేవాడు నీకు కేరింత బాగుంది, నెక్స్ట్ ఈ సినిమాలో మంచి నేమ్, బట్ పర్ఫార్మెన్స్ సైడు చాలా బాగా చేశాడు తను. సో అలాగే హీరోయిన్స్ ఈ సినిమాలో అండి చాలా బాగా చేశారు. టోటల్లీ విజయదశమి ఇవాళే మాకండి. Thank you very much.
First of all, I am thanking to MS Raju sir to trust me and give me such a wonderful opportunity in Telugu industry. Thanks to Ashwin sir also, all the Columbus team. I'm very happy. Movie become a great success. Movie and songs going well. Thanks, thanks. Need all your blessings and support. Thanks, thanks a lot.
Media వారికి నిజంగా ఎంఎస్ రాజు గారి గురించి చెప్పాలంటే he's a father of the film. మళ్ళా ఆయన ఎంతో అసలు ఎంత గొప్ప సినిమాలు అందించారో అలా పూర్వ వైభవంలోకి అదే ఎంఎస్ రాజు గారు మళ్ళా ప్రొడ్యూసర్గా వాళ్ళ కొడుకు పెద్ద హీరోగా అవుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సో దాని గురించి మేము అందరు చాలా హ్యాపీగా ఉన్నాం. నేను కొరియోగ్రాఫర్ అవుదాం అనుకున్నప్పటి నుంచి ఎంఎస్ రాజు గారితో వర్క్ చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నానండి. అలాంటి ఆపర్చునిటీ నాకు ఈ మూవీ ద్వారా వచ్చినందుకు చాలా thank you sir, thank you sir. And ఇది అశ్విన్ గారితో నా హ్యాట్రిక్ అండి. నేను లవ్వర్స్ ఆయనతో చేశాను, కేరింత చేశాను, ఇప్పుడు కొలంబస్. అదేవిధంగా సీరత్తో this is my second film, Run Raja Run చేశాను, మళ్ళీ Columbus. And we're very happy. Cinema మంచి positive response and it's doing great. So.
Smiling. Firstly, I'd like to thank all of you all for coming here and being a part of this celebration. The first person, I think the reason why I was part of Columbus is because of Raju sir. Thank you so much for the faith in me, for believing I could play Neeru. Our director, Ramesh, he's been a delight to work with, very patient. Sumanth, one of the most finest actors that I've worked with, and again, somebody who's very calm and encouraging of his co-artists. So thank you so much. I'd like to also thank the audiences, because I think today if we are here enjoying this celebration, it's because of them. So thank you so much, and definitely Columbus is going to be a very, very memorable film to me all my life. So thank you so much. Thank you. The only reason why the entire team is together is because of Ashwini sir. And I've told him this in person also. He's somebody who is very inspiring to me because he is a businessman by profession, but his passion towards films and the kind of output and interest that he takes, it's amazing and it's so inspiring for us young generation to look up to. So thank you so much, sir. And I'm sure as we grow older, there'll be a lot more to learn from you. Thank you so much.
First of all మీడియాకి thank you. మీరందరూ బాగా సపోర్ట్ చేశారు. Very very happy. And నా ఫేవరెట్ కలర్ వచ్చేసి ఎల్లో అండి. నేను చాలా హ్యాపీగా ఉన్నప్పుడు నేను ఎల్లో వేసుకుంటాను. సో ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సో ఎల్లో వేసుకున్నాను. అండ్ ఇంకో విశేషం ఏంటంటే మా నాన్నగారు ఎక్కువ అసలు మీడియాలో మాట్లాడరు, ఈరోజు బాగా మాట్లాడారు. I'm very very happy. So నేను ఈ సినిమా చూడగానే, ఇప్పటిదాకా చెప్పలేదండి, ఏ ఇంటర్వ్యూలు చెప్పలేదు, ఏ సినిమాకి చేయలేదండి. చూడగానే నేను ఫస్ట్ డైరెక్టర్ గారు ఉన్న నాతో పాటు చూశారండి. సో డైరెక్టర్ గారికి హగ్ ఇచ్చాను. బయటికి వెళ్ళి కృష్ణారెడ్డి గారు కనపడ్డారు, నెక్స్ట్ ఆయనకి హగ్ ఇచ్చాను. తర్వాత లోపల రూమ్లో నాన్నగారు కూర్చున్నారు, ఆయనకి వెళ్ళి హగ్ ఇచ్చాను. I was very very emotional అప్పుడు. ఆల్మోస్ట్ కళ్ళంట నీళ్ళు వచ్చాయి నాకు. ఏంటి ఇంత ఇంత బాగుంది సెకండ్ హాఫ్, ఇంత మంచి సినిమా ఇచ్చారు నాకు అందరు టెక్నీషియన్స్, అందరు కూడా చాలా కష్టపడి. I was very emotional. So thanks to all the technicians. And Ashwin గారికి నేను చాలా thanks చెప్పుకోవాలండి. ఆయన అంటే ఆ ప్రొడక్షన్ వాల్యూస్ లేకపోతే ఈ ఫిల్మ్ ఉండేది కాదు, అసలు ఈ సినిమా స్టార్ట్ అయ్యేది కాదు. సో ఆయన మళ్ళీ ఈ సినిమా జరిగింది, రిలీజ్ అయింది on time. So very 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 happy with sir. And ఫ్యూచర్లో కూడా I'll be very happy to work with him. And ఇంకోటి ఏంటంటేనండి, ఈ cinema I think first to last ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉంటుంది. దానికంటే ఎక్కువ, రోలర్ కోస్టర్ కంటే కూడా it's a bigger thing. And so basically I'm very very happy అండి. సో యా, అంటే ఇంటర్వ్యూలో చెప్పి చెప్పి బోర్ కొట్టేసింది హీరోయిన్స్ గురించి. ఇద్దరు కూడా they work really hard. Actually second హాఫ్లో ఒక ఏమవుతుందంటే హీరోయిన్ వైపు షిఫ్ట్ అవుతుందండి ఫోకస్. సో అక్కడ క్యారీ చేయడం it's very very difficult the role. And తను ఈజ్తో క్యారీ చేసింది రోల్ని. And I think both did a very fantastic job. So congrats to both of you.